సంతోష్ చూడు, మైక్ తెమ్మని. చెప్పల ఢిల్లీ అనేటటువంటి ఒక వ్యక్తి రెండున్నర నెలల క్రితం చనిపోయాడు.
అవును అవును సార్,
దానికి సంబంధించి అనేక మార్లు చెప్పల ఢిల్లీ గారు మిస్సెస్
అవును. ఆల్రెడీ మేము త్రీ ఫోర్ టైమ్స్ వచ్చారు సార్, మాట్లాడాం
సరే భోజనం అన్న.
ఏం మాట్లాడారు?
మైక్ మైక్
సార్. మాట్లాడాం సార్. దాని అండర్ వర్క్ అందులో ఏమి ఇన్వెస్టిగేషన్
మరి ఆవిడ మాకు కనీసం ఆయన ఎలా చనిపోయారు అనేది కూడా ఇంతవరకు మాకు తేల్చలేదు, ఏం చెప్పలేదని అంటున్నారు ఆవిడ.
అది అదే సార్, ఎస్టాబ్లిష్ చేస్తున్నాం సార్. ఇంకా అది కనెక్ట్ అవ్వలేదు. ఇంకా పైన మరి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
అంటే ఎంత టైం పడుతుంది
ఎందుకంటే రిపోర్ట్స్ రావాలి సార్, మనకి కొన్ని రిపోర్ట్స్ రావాలి, ఎస్టాబ్లిష్ రావాలి సార్.
ఇది రాంగ్ అబ్స్ట్రక్షన్ సార్. ఇది మీరు రిప్రజెంటేషన్ చేయాలంటే వేరే పద్ధతి ఉంది. రాంగ్ఫుల్ అబ్స్ట్రక్షన్ ఇది. అలా సార్, ఇది ఇది పోలీస్ స్టేషన్ అడ్డంగా కూర్చుంది.
చెప్పండి చెప్పండి.
అబ్స్ట్రక్షన్ పబ్లిక్, ఇది అఫెన్స్. మీరు రిప్రజెంటేషన్ చేయాలని చేయొచ్చు, మా దగ్గరకు చేయొచ్చు, నాకు కూర్చోవాల్సిన పని ఏముంది?
చేసి తప్పే ఉంది.
మేము పబ్లిక్కేనండి,
ఇప్పుడు మీ దగ్గరికి
పబ్లిక్ అయినా తప్పు చేయకూడదు.
మేము పబ్లిక్కే, పబ్లిక్ కోసం మీరు ఉన్నారు.
వచ్చారా లేదా? మీ దగ్గరకు వచ్చారా లేదా? మీ దగ్గరకు వచ్చి రిప్రజెంట్ చేశారా లేదా?
వచ్చాము, చేశాం సార్, దర్యాప్తు అవుతుంది కదా.
మరి what you have done all these days? What you have done all these days? How much time you need to clarify the issue?
ఒక్క నిమిషం
D S P గారు, you just answer my question.
time ఒక
How much time you need?
Sir, మీరు అడిగి వస్తుంది అని అడిగిన మేము మాట్లాడతాం. ఆగండి ఆగండి.
మీ అంతా వచ్చినప్పుడు మీరు ఏం చెప్పారు? సార్ రెండు రోజుల్లో మీకు చెప్తాను సార్ అన్నారు. అన్నారా లేదా?
అన్నారు అన్నారండి అన్నారండి.
అన్నారా లేదమ్మా? ఎన్ని రోజుల్లో తెలుస్తారు అన్నారమ్మా?
రెండు రోజులు
అక్కడి నుంచి వారం రోజులు అదే రాలేదు.
ఇన్వెస్టిగేషన్ రాజకీయం చేస్తున్నారు, this is wrong.
మేము రాజకీయం చేయాలనుకుంటే కండువాలు వేసుకుని వస్తాం మేము.
ఇది ఇన్వెస్టిగేషన్ రాజకీయం చేస్తున్నారు మీరు. ఇది ఇన్వెస్టిగేషన్ రాజకీయం చేస్తారు, రాజకీయం చేయకండి మీరు.
రాజకీయం చేయాలనుకుంటే కండువాలు వేసుకుని వస్తాం మేము.
ఇన్వెస్టిగేషన్ రాజకీయం చేయకండి.
రాజకీయం చేయాలనుకుంటే కండువాలు వేసుకొని వస్తాం మేము.
అంటే ఇన్వెస్టిగేషన్ మీరు ఎలా చేయాలని మీరు కమాండ్ చేయడానికి రేట్ లేదు.
మేము ఏ రోజైనా ఏ రోజైనా ఈ కేసుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మీకు రిప్రజెంటేషన్ చేసామా?
మీరు
చేయలేదు కదా.
అన్న నువ్వు ఎందుకన్నా
చేశారా లేదా?
మా మనిషి అండి, మా ఉద్యానంలో ఒక మనిషి చనిపోయాడండి.
మేము ఇన్వెస్టిగేషన్ పద్ధతిగా చేస్తాము.
అదే ఎన్ని రోజులు పడుతుందో చెప్పండి మాకు.
సార్ మేము రోడ్డున పడి ఉన్నాం సార్.
కొన్నిసార్లు పడుతుంది సార్, లేట్ అవుతుంది సార్.
మా ఆయన చచ్చిపోయి మేము రోడ్డున పడి ఉన్నాం సార్.
అవును, మేము చెప్పాము, మేము పిలిచి చెప్పాము, ఏం జరుగుతుందని కూడా చెప్పాము, ఎక్స్ప్లెనేషన్
మేము అనాథలం అయిపోయినాం సార్. దయొచ్చి మూడు నెలలు అయింది సార్.
చేసామమ్మా, చేస్తున్నాము, ప్రాసెస్ చేస్తున్నాము, చెప్పాము.
దయొచ్చి సార్ ఏం చేశారు? పది సార్లు వచ్చాము. ఎవరున్నారు సార్ మాకు? మేము ఎవరున్నారు?
ఇన్వెస్టిగేషన్ అవుతుంది అంతేగాని
మేము ఇప్పుడు ఎలా
అదే
మీరు ఏంటంటే
సార్
ఎంత టైం
బతుకుతాము?
కూర్చోండి సార్, కూర్చోండి సార్, కూర్చోండి.
పడుతుంది? ఎంత టైం పడుతుంది?
ఒకసారి ఒకసారి నెల
ఎలాగున్నారు సార్? మేము ఎక్కడ బతుకుతాము?
ఇది ముందు
మీ
పడుతుంది, ఒకసారి ఆరు నెలలు
మేము ఏం చేశారు
సిఐ
పడుతుంది, ఒకసారి
సార్?
గారికి
మేము
సంవత్సరం పడుతుంది.
ముందుకు ఎలా వచ్చేస్తారు?
ఎన్ని వందల సార్లు వచ్చాము.
మీ సిఐ గారికి ఎవడో ఒకడు అనామకుడు ఫ్లెక్సీ చింపేశారు సార్ అంటే పరిగెత్తుకొని ఇద్దరు ఎత్తుకెళ్ళిపోతాడు ఆయన.
చెప్పండి సార్, చెప్పండి.
సెల్ ఫోన్ తీసుకుంటాడు ఆయన, సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తాడు ఆయన.
మా సీఏ గారు కాదు సార్, ఇక్కడ
మనిషి చనిపోయాడంటే ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ చేయలేదంటారు.
ఇన్వెస్టిగేషన్ చేసాం sir, మేము చేసాము కానీ ఇది కరెక్ట్ కాదు.
What's happening here? What's happening here?
మీరు మీరు ఈ రిప్రజెంటేషన్ చేయడం కరెక్ట్ కాదు, మీరు కరెక్ట్ కాదు.
మీరు చేసింది కరెక్ట్ కాబట్టి ఇప్పుడు కూర్చున్నారండి.
మేము మీ
మీరు మీరు మీరు
మీరు చేసింది కరెక్ట్ కాదు.
దగ్గరికి ఇప్పటికే చాలా సార్లు రిప్రజెంటేషన్ చేయడానికి వచ్చారు, మీరు
నేను చెప్పాము చెప్పాము ఆ టైం పడుతుందని,
ఏడు సార్లు
తేల్చలేదు,
టైం
వచ్చామండి, ఒక్కరోజు
మీరు
పడుతుందని మేము
కాదు, ఏడు సార్లు వచ్చాం
చెప్పలేదు కాబట్టి నిరసన చేస్తా
చెప్పని చెప్పాము.
రిప్రజెంట్ చేయడానికి.
ఉన్నాం.
ఏడు
మేము కానీ పోలీస్
ఇక్కడ నిరసన
సార్లు వచ్చాము.
స్టేషన్లో పోలీస్ స్టేషన్ మీ నచ్చిన దగ్గరకు వస్తుంది, పోలీస్ స్టేషన్లో చేయకూడదు.
చేయొద్దంటే ఎక్కడ చేయాలో చెప్పండి, అక్కడ చేస్తాం మేము. ఎక్కడ చేయొద్దంటే చెప్పండి, ఎక్కడ చేయాలో చెప్పండి, అక్కడ చేస్తాం మేము.
మేము చెప్పాము సార్, పోలీస్ స్టేషన్లో చేయకూడదు.
లేదా చెప్పండి మీరు.
ఒక్కసారి కూడా మీరు
మేము అడిగాము, మేము చెప్పాము, మేము అడిగారు, మేము చెప్పాము కూడా.
అడిగారా లేదా? మీరేం చెప్పారు? మీరు రెండు రోజుల్లో చెప్తాం సార్ అన్నారు.
చెప్పు, టైం పడుతుంది సార్, టైం పడుతుంది. ఇన్వెస్టిగేషన్ పది రోజులు పట్టొచ్చు, నెల రోజులు పట్టొచ్చు.
మీరే చెప్పారు, మీరే చెప్పారు ఆ రోజు.
ఇంకో మాకు ఇంకా మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ రావాల్సింది ఉంది, చెప్తాం.
రెండు రోజులుగా మళ్ళీ వారం రోజుల తర్వాత వచ్చారు.
మాకు ఇన్వెస్టిగేషన్కి కొంచెం టైం పడుతుంది.
ఒక్క మూడు రోజులు ఆగండి బాబు అన్నారు.
అవునండి, మేము టైం పడుతుంది పడుతుంది.
మూడు నెలలు
రాజకీయాలు చేయకండి.
అంటే ఉద్దానంలో ఒక మనిషి చనిపోతే, అర్థం కాని రీతిలో చనిపోతే, అనుమానాస్పద రీతిలో చనిపోతే వాస్తవాలు వెల్లడించాల్సినటువంటి బాధ్యత ఈ పోలీసులకి లేదా ఈ ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నా. వాస్తవాలు వెల్లడించమంటున్నాను. ఇదిగో పలానా సంతోష్ కుమార్ చంపేశాడను, లేకపోతే పలానా వ్యక్తి చంపేశాడను మేము అడగడంలా. ఎలా చనిపోయాడో మీరు చెప్పండి ముందు మాకు. అది నిజంగా అందులో ఎంత వాస్తవం ఉందనేది కూడా మేము కూడా నిజ నిర్ధారణ చేసుకోం. మీరు ఏమీ చెప్పకుండా మీరు ఇలా స్టేషన్కి వచ్చి గొడవ చేయడం కరెక్ట్ కాదంటే అంటే మేము ఇంకా అలాగా ఊరుకోవాలను? ఉద్దానం గొంతు మూగబోవాల్సిందేనా? ఎవరు అడిగితే వాళ్ళ మీద అక్రమంగా కేసులు కట్టడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎవరైనా సోషల్ మీడియాలో ఒక అంశం మీద అడిగితే ప్రభుత్వాన్ని నిలదీస్తే ఆయన పిలిచి ఎఫ్ఐఆర్లు వేసేస్తున్నారు. ఎవరైనా ఏదో ఒక సందర్భంలో నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు వేసేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చి నా మీద ఇప్పటికీ మూడు ఎఫ్ఐఆర్లు వేశారు. I don't understand. అసలు నేను ఏం క్రిమినల్ యాక్టివిటీ చేస్తున్నానో నాకే అసలు అర్థం అవడం లేదు. వాస్తవాలు వెల్లడించమని అడుగుతా ఉన్నా. మీకేమైనా ఒత్తిళ్లు ఉన్నాయా? వాస్తవాలు వెల్లడించకుండా పోలీసులు ఎవరినైనా ఒత్తిడి చేస్తున్నారా? నియంత్రిస్తున్నారా? ఇదే విషయం మీరు చర్చ జరుగుతుంది ఉద్దానంలో. పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించే పరిస్థితి ఉండుంటే రెండున్నర నెలల ఒక వ్యక్తి ఎలా చనిపోయాడని చెప్పడానికి
కింద దించు. నీది నీది లోగో దించు నీది.
మా పోలీసుల వ్యవహారం ఎలా ఉందంటే,
ఇంక దించాలా?
ఎవడెవడు అల్లా అక్కడ ఫ్లెక్సీ చింపేశారండి మాది అనుకుని కంప్లైంట్ ఇచ్చాడు అనుకోండి తెలుగుదేశం పార్టీ నాయకుడు, వెంటనే సీఏ అక్కడికి వెళ్ళిపోయి అదేదో దేశ సమస్యలాగా అంతర్జాతీయ సమస్యలాగా ఎవరో ఇక్కడ ఎవరు చింపేశారని చెప్పి చుట్టుపక్కల వాళ్ళని అడగడం, అక్కడ చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఏంటున్నాయి అడగడం, సీసీ కెమెరాలు వెరిఫికేషన్ చేస్తారు.
సరిపో.
ఒక ఇది ఎవరో ఒక ఇద్దరు నాయకుల మధ్య సయోధ్య లేక వాళ్ళ నాయకులు వాళ్ళే చింపుకునే దానికి అది అందరికీ తెలుసు. అక్కడ మళ్ళీ ఓ అటు అటు అని చెప్పి సీఏ వెరిఫికేషన్. ఓ వైసీపీ సర్పంచ్కి సంబంధించిన ఎలక్ట్రికల్ షాపు కాల్చేస్తే, పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే సీసీ ఫుటేజ్లో దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉంటే దాన్ని వెరిఫై చేయండి అంటే ఆ సీసీ ఫుటేజ్లు వెరిఫై చేయండి. పోలీసుల విచారణ ఎలా ఉందో మీకు చెప్తున్నా.
ఎవరో మనం సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు, మా పెన్షన్ ఇవ్వకుండా లైన్లో రెండు గంటలు నిలబెట్టారు, ముసలిదాన్ని కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఇరవై వేలు ఖర్చు అయినాయి, మేము చచ్చిపోతే ఎవడు బాధ్యత అనుకుని ఆవిడంటే ఆ పోస్ట్ పెట్టినందుకు ఆడి మీద కేసు, పెన్షన్ ఇవ్వకుండా ఎందుకు రెండు రెండు గంటలు నిలబెట్టారనే దాని మీద విచారణ. మా పలాసలో మద్యం బాటిల్ మీద పది రూపాయలు వసూలు చేస్తున్నారని చెప్పి అందరూ కోడే కూస్తుంటే అసలు మద్యం బాటిల్ మీద పది రూపాయలు వసూలు చేస్తున్నారా లేదనే దాని మీద విచారణ ఉండదు. ఆ మాట అన్నందుకు వాళ్ళు తీసుకొచ్చి విచారణ చేస్తారు. ఈ రకమైనటువంటి పరిస్థితి, ఇంత ఒత్తిళ్ళు, ఇంతలాగా పనిచేయటం అన్నటువంటిది నేను ఎప్పుడు చూడలేదండి. మేము ప్రభుత్వం రన్ చేసాం, మేము అడ్మినిస్ట్రేషన్ చేసాం. మా ప్రభుత్వంలో మా మీదే కేసులు పెట్టి పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఏదైనా ఒక లాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందంటే ఇరుపక్షాల మీద కేసులు కడతారు. కనీసం ఆ పరిస్థితి కూడా లేదు. ఎవడొకడు కొడతాడు, వీడి చెయ్యి ఇరుగుతుంది.